రాష్ట్రంలో చెరువు ఏదైనా వాటి వ్యధ ఒకటే, అదే కబ్జా. ఈ కబ్జాలు చెరువులు మనుగడను ప్రశ్నిస్తున్నాయి. చెరువులకు కేర్ ఆఫ్ అడ్రస్గా కూకట్పల్లి ఉండేది. ఇక రంగదాముని చెరువు అంటే తెలియని వారు ఉండరు. ఇప్పుడు వాటి పరిస్థితి దుర్భరంగా మారింది. ఒకవైపు కబ్జాలు, మరోవైపు మురుగునీరు రంగదాముని చెరువు మనుగడను ప్రశ్నిస్తున్నాయి. కూకట్పల్లి రంగదాముని చెరువు దుస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
hmtv జలం జీవంలో భాగంగా ఈరోజు రంగదాముని చెరువుకి చేరుకున్నాం. కూకట్పల్లి ఇటు మూసాపేట రెండు మండలాలకు మధ్యలో ఈ చెరువు అయితే ఉంటుంది. ఒకసారి ఈ చెరువు గతంలో ఈ ప్రాంతం మొత్తం కూడా ఏదైతే పచ్చటి పొలాలు ఉండేవి, ఈ పచ్చటి పొలాల మధ్య ఇది ఈ చెరువు అనేది చాలా కీలకంగా ఉండేది. మొత్తం తాగు సాగునీటికి ఈ చెరువే చాలా కీలకంగా ఉండేది. అప్పట్లో దాదాపుగా 80 ఎకరాల్లో ఈ చెరువు ఉండేదని స్థానికులు చెప్తుంటారు. ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకుంటే కేవలం 30 నుంచి 40 ఎకరాల మధ్య ప్రస్తుతానికైతే ఉంది. మొత్తం కూడా కబ్జాలకైతే గురవడం జరిగింది. ప్రస్తుతం మనం చెరువు విజువల్ మొత్తం చూసుకోవచ్చు. ఇంకా చాలా అత్యంత అద్భుతంగా ఉండేది. కాకపోతే కాలనీలు ఎక్కువయ్యేసరికి అందులో డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఇక్కడ కలుస్తుండడంతో ఇలాంటి పరిస్థితి తలెత్తింది. మనం విజువల్లో చూసుకోవచ్చు, మొత్తం కూడా ఇదంతా కూడా కాలనీలు ఏర్పడ్డాయి. వాస్తవానికి ఈ చెరువుకి సంబంధించిన FTL buffer జోన్ల పరిధిలోకి వచ్చే ఏవైతే మన వివేక్ నగర్ అలాగే బాలాజీ నగర్, ఈ రెండు నగర్లు కూడా FTL buffer జోన్ల పరిధిలోనే ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు కూడా ప్రస్తుతానికి ఇంకా కొంతమేర కబ్జాలకు గురవుతూనే ఉంది. అక్కడ మనం విజువల్లో చూసుకుంటే ఇప్పటికీ కొంత చెత్తని పారబోస్తూ ముందు ముందుకి వస్తున్నారు. ఇప్పటికీ కూడా అధికారులు ఎవరు కూడా దాని మీద ఎలాంటి చర్యలు లేవు. అక్కడ స్కూల్కి సంబంధించిన వెహికల్స్ వాటన్నింటినీ పార్క్ చేయడం జరిగింది. అలాగే ఈ పరిధిలో కూడా మనం చూసుకుంటే బఫర్ జోన్ అలాగే FTL పరిధి ఏవైతే ఉన్నాయో వాటి పరిధిలోనే ఈ పట్టాలకు సంబంధించిన అన్ని కూడా ఈరోజు మనం అపార్ట్మెంట్లుగా అలాగే ఒక కళాశాల ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది, ఒక పాఠశాల, దానికి సంబంధించిన విజువల్ మనం చూడొచ్చు. అలాగే దాదాపుగా ఈ ప్రాంతం మొత్తం కూడా ఇలాంటి పరిస్థితులే కనిపిస్తుంటాయి. అన్నీ కూడా అపార్ట్మెంట్లు పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక పాఠశాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా చాలా రోజులు కూడా ఆ పాఠశాలకు సంబంధించిన వ్యవహారంలో కూడా ఇదంతా కూడా చెరువు పరిధిని ఆక్యుపై చేసి పాఠశాలను కూడా నిర్మించారనేది అనేక ఆరోపణలు ఇక్కడ ఈ పాఠశాల పైన కూడా ఉంది. అయినప్పటికీ కూడా నిర్మిస్తుంటారు ప్రతి ఏడాది కూడా. అంటే భారీ వర్షాలు పడిన సమయంలో ఆ పాఠశాల పరిధిలోకి కూడా నీళ్లు వచ్చి చేరుతుంటాయి. ఇక్కడ నుంచి అంటే ఇదంతా కూడా గొలుసుకట్టు చెరువుల ద్వారా ఇక్కడ నుంచి హుస్సేన్ సాగర్కి కూడా వెళ్తుంటాయి నీళ్లు. ఇక్కడ వాస్తవానికి అంతా కూడా ఒక కట్ట ఉంటుంది, ఆ కట్ట మీదుగా కూడా నీరంతా వెళ్తుంటుంది. కానీ అలాంటి పరిస్థితి ఎక్కడా కూడా మనకి కనిపించదు. ఇప్పుడు ప్రస్తుతం ఈ ఉన్న చెరువునైనా కాపాడుకోవాలని ప్రస్తుతానికి దీన్ని అయితే మనం చూస్తున్న విజువల్ ఏదైతుందో అదంతా కూడా బతుకమ్మ కుంటగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక వినాయక విగ్రహాలకు సంబంధించి కూడా ఇక్కడే నిమజ్జనం చేస్తుంటారు. ఇక్కడ చెరువు వాస్తవానికి అక్కడి నుంచి మనకి చెరువు కట్ట ఉంటుంది, అక్కడి నుంచి కూడా నీరంతా కూడా ఫ్లోటింగ్లో వెళ్తుంటుంది. అయితే ఆ కట్టకి సంబంధించిన ఆ ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ ప్రాంతానికి సంబంధించిన దానిపైన కూడా ఇక్కడ మొత్తం కూడా ఇప్పుడు ప్రస్తుతానికి తాత్కాలికంగా అభివృద్ధి అయితే చేయడం జరిగింది. ఒక్కసారిగా మనం ఇక్కడ నుంచి అంటే చెరువు ఏదైతుందో చెరువు మీదుగా కూడా హుస్సేన్ సాగర్కి వెళ్ళేందుకు మార్గం ఏదైతే ఉంటుందో ఆ వే మొత్తాన్ని కూడా చాలా చిన్నగా అయిపోవడం జరిగింది. ప్రస్తుతం అక్కడ ఒక పెద్ద మాల్ కనిపిస్తుంది మనకి. ఆ మాల్ కూడా నాలా పైన కట్టడం జరిగింది. నాలా ఏదైతే ఉంటుందో ఆ నాలా పైన దాన్ని నిర్మించారు. వాస్తవానికి హైడ్రా ఏర్పాటైన తర్వాత ఒకసారి దీన్ని కూడా గమనిస్తే వాళ్ళు ఎంత మేరకు ముందుకు చొచ్చుకొచ్చారు అనేది మనకి అక్కడ కనిపిస్తుంది. చాలా విశాలంగా ఉంటుంది ఇదంతా కూడా. అక్కడికి వెళ్ళేసరికి మాత్రం నాలా చాలా చిన్నగా కుచించుకుపోతుంది. అలాగే పక్కనే అపార్ట్మెంట్స్, స్వన్ లేక్ అనే పేరు మీద ఇక్కడ అపార్ట్మెంట్స్ కూడా ఏర్పాటు చేశారు. ఆ పక్క నుంచి కూడా మొత్తం కూడా నాలానే ఉంటుంది. భారీ వర్షాలు పడిన సమయంలో మాత్రం చాలా పెద్ద ఎత్తున ఇక్కడ నీరన్నీ కూడా అక్కడ అపార్ట్మెంట్లో కావచ్చు, ఇక్కడ పాఠశాలలో కావచ్చు, ఇక్కడ కాలనీలు కొన్ని ఉన్నాయి, వాటిలోకి వెళ్తాయి. ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు ఏదైతుందో రోడ్డుకి అవతల వైపు మొత్తం కూడా ఖాళీ ప్రాంతం ఉంటుంది. ఒకప్పుడు అక్కడ కూడా చెరువు ఉండేది అనేది కొంతమంది ఇక్కడ చెప్తుంటారు, కానీ దానిపైన ఒక క్లారిటీ అయితే లేదు. కానీ అక్కడ మొత్తం కూడా ఈ ప్రాంతం నుంచే ఈ నీరంతా కూడా ఈ విధంగానే మొత్తం కూడా వెళ్ళేది అనేది నిమజ్జనాల సమయంలో మొత్తం కూడా తాత్కాలికంగా ఇందులోనే ఈ నిమజ్జన ప్రక్రియ అంతా కూడా చేస్తుంటారు. ఇంత పెద్ద చెరువు, ఎంతో అద్భుతమైన చెరువు రంగదాముని చెరువు. ఇక్కడ దీన్ని ఐడియల్ చెరువు కూడా అంటారు, ఎందుకంటే పక్కనే ఐడియల్ ఇండస్ట్రీ ఉండేది. ఇప్పుడు ఆ ఇండస్ట్రీ ప్రస్తుతానికైతే లేదు. ఆ ఐడియల్ పేరు మీద దీన్ని కూడా ఐడియల్ చెరువుగా పిలిచేవారు. ఒకప్పుడు ఈ ప్రాంతం మొత్తం కూడా చాలా పెద్ద ఎత్తున నీటి వనరులతో కలకలలాడేది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు, ఎక్కడ కూడా లేదు. గతంలో ఈ చెరువులో చేపలు కూడా పట్టేవాళ్ళు, కానీ ఒకసారి మొత్తం కూడా డ్రైనేజ్ అంటే వినాయక విగ్రహాల నిమజ్జనం మాత్రమే కాదు, చుట్టూ కూడా డ్రైనేజ్ అంతా కూడా చేరడంతో, అంటే అపార్ట్మెంట్లకు డ్రైనేజీని పంపించే మార్గం లేకపోవడంతో నేరుగా ఇక్కడ ఈ చెరువులోకే డ్రైనేజ్ మొత్తాన్ని కూడా వ్యర్థాలన్నింటినీ కూడా కలుస్తుండడంతో చెరువు మొత్తం కూడా పూర్తిగా కూడా తన నామరూపాలను మొత్తాన్ని కూడా కోల్పోయిందని చెప్పాల్సి ఉంటుంది. అలాగే చెరువుకి సంబంధించి మనం చూసుకుంటే ఇంత పెద్ద చెరువు కనీసం కాపాడేందుకు ఏ ఒక్కరు కూడా ముందుకు రాకపోవడం, కనీసం హైడ్రా ఇప్పుడైనా స్పందించి కొంత మేరకు ఖచ్చితంగా పనులు చేయాలని కూడా ఇక్కడ స్థానికులు అయితే కోరుతున్నారు. అక్కడ ఇంకా వర్క్స్ కొన్ని పైప్స్ అవన్నీ కూడా వేస్తున్నాయి. ఆ పక్కకే కొన్ని గుడిసెలు కూడా ఉంటాయి. ఆ గుడిసెలు అన్నీ కూడా వేసుకుని మొత్తం కూడా కబ్జా చేశారు. అంటే ఇంత ప్రాధాన్యత కలిగిన చెరువుకి వాస్తవానికి 2020లోనే అప్పుడు మంత్రి కేటీఆర్ మొత్తం కూకట్పల్లి, మూసాపేట ఈ పరిధిలో ఉండే చెరువులు 19 చెరువులు ఏవైతే ఉన్నాయో వీటికి దాదాపుగా 283 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ కోసం ఖర్చు చేస్తామని చెప్పారు. అలాగే ఇప్పటివరకు కూడా ఎంతవరకు కబ్జా అయిందో ఆ కబ్జాకు గురైనది కాకుండా మిగతాది ఖచ్చితంగా కాపాడుకోవాలని ఒక లక్ష్యంతో వీటిని మొత్తం కూడా తీర్చిదిద్దుతామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్న రంగదాముని చెరువుకు సంబంధించి కొంతమేరకు సుందరీకరణ జరిగింది. అయితే చుట్టూ బార్డర్కి సంబంధించి కొంతమేరకు అక్కడ మనకి గోడ కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఆ గోడ ఏదైతుందో ఆ గోడ ఫెన్సింగ్కి సంబంధించి మొత్తం కూడా ఈ విధంగా చుట్టూ కూడా వేద్దామని అనుకున్నప్పుడు కూడా వేశారు. కానీ ఎక్కడ మనకి అక్కడ గోడ ఉన్నట్టు లేకపోతే ఇది రంగదాముని చెరువుకు సంబంధించినది ఈ ప్రాంతం అంతా కూడా అనేది తెలిసే విధంగా కూడా ఎక్కడ మనకి కనిపించదు. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఉండే కొంతమంది కబ్జారాయలు అధికారులతో కుమ్మక్కయ్యారు. వాళ్ళు వీళ్ళు కలిపి ఈ ప్రాంతాన్ని దోచుకుంటున్నారు. ముఖ్యంగా ఇది అత్యంత కీలకమైన ప్రాంతం. ఓవైపు హైటెక్ సిటీకి వెళ్ళడానికి ఇదే కీలకమైన ప్రాంతం. అలాగే ఇటు నేషనల్ హైవేకి అత్యంత సమీపంలో ఉంటుంది, మెట్రో స్టేషన్ సమీపంలో ఉంటుంది. దీంతో ఈ ప్రాంతం మొత్తం కూడా చాలా విలువైన ప్రాంతంగా మారింది. కోట్ల రూపాయల విలువ చేసే చెరువు, అంటే వాస్తవానికి ఒక చెరువు అనేది చాలా కీలకమైనది, ఎన్నో కోట్ల విలువైనది ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. కానీ కబ్జా రాయలు తాత్కాలికంగా ఈ కబ్జాలు చేసి వీటిని తమ సొంతం చేసుకుని అక్కడ అపార్ట్మెంట్లు, విల్లాలు కట్టడాలు అలాంటివి చేస్తున్నారు. వాటి వల్ల ఖచ్చితంగా రంగదాముని చెరువు కుచించుకుపోవడమే కాకుండా వర్షాకాలాలు, పెద్ద వర్షాలు పడిన సమయంలో దాని ప్రభావం అనేది మనకి ఖచ్చితంగా తెలుస్తుంటుంది. 2000 సంవత్సరం, 2001 ఆ సంవత్సరంలో పడిన భారీ వర్షాలకి ఈ మొత్తం కూడా ఈ నీళ్ళు ఏవైతే ఉంటాయో అప్పటికే ఇక్కడ కొంతమేరకు కబ్జాలకైతే అప్పట్లోనే కబ్జాలు ప్రారంభమై ఈ కబ్జాల వల్ల అక్కడ రోడ్డు మీదకి ప్రధాన రహదారి ఏదైతే ఉంటుందో ప్రధాన రహదారి మీదకి నీళ్లు పొంగి పొర్లిన పరిస్థితి ఆ రోజుల్లోనే కనిపించింది. ముందు భాగం మొత్తాన్ని డెవలప్ చేసినప్పటికి కూడా వెనక భాగం మనం చూసుకుంటే ఎక్కడ కూడా డెవలప్మెంట్ అనేది మనకు కనిపించదు. అంటే HMDA ఏదైతే పూర్తి స్థాయి వాళ్ళు పరిధిలోకి తీసుకోవడం జరిగిందో ఎక్కడ కూడా మనకి ఇది చెరువు పరిధికి వస్తుంది అనేది ఎక్కడ కూడా కనిపించదు. కబ్జాలు చాలా సులభంగా చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రోజు రోజు రాత్రి సమయంలో టిప్పర్ల ద్వారా అక్కడ మొత్తం కూడా ఏదైతే మనకి అక్కడ ఆ చెరువు కనిపిస్తుందో ఆ చెరువు ప్రాంతం మొత్తాన్ని కూడా కొద్ది కొద్దిగా పూడ్చుకుంటూ ముందుకు వస్తుంటారు. అది రాత్రి సమయంలో జరుగుతుంది. చాలామందికి ఈ విషయం తెలుసు, కానీ ఏ ఒక్కరు మాట్లాడరు. అలాగే కెమికల్కి సంబంధించిన వాటిని కూడా రాత్రి సమయంలో ఇక్కడ తీసుకొచ్చి ఇందులోనే వదిలేస్తుంటారు, కానీ ఏ ఒక్కరు కూడా మాట్లాడరు. ఇటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా పట్టించుకోరు. ఒకసారి నీరు మొత్తం మనం చూస్తే ఎంత దారుణంగా ఉంది అనేది చూడొచ్చు. ఒకప్పుడు మంచినీటిని అందించిన ఈ చెరువేనా ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్లో ఉంది అనేది ఖచ్చితంగా మనసు బాధ కలగక మానదు. సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉందంటే మొత్తం అందులో ఉన్న డ్రైనేజీ అంతా కూడా, చుట్టుపక్కల ఉన్న డ్రైనేజీ మొత్తం కూడా ఇందులోనే కలుస్తుంది. అంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ అని అర్థం చేసుకోవచ్చు. అలాగే ఒక్కసారి అక్కడ ఒక చిన్న గోడను ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడ ఉన్న గోడలు అంటే బార్డర్స్ని ఏర్పాటు చేసినప్పుడు కూడా అవి ఏవి కూడా ఎక్కడ బార్డర్స్ ఏర్పాటు చేశారో అసలు ఎవరి బార్డర్స్ ఏంటి అనేది ఎక్కడ కూడా తెలియకుండా చేస్తున్నారు. దాదాపుగా ఈ పరిసర ప్రాంతాల్లో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు 283 కోట్ల రూపాయలు దీనికోసమే, అంటే కేవలం ఈ ఒక్క చెరువు కాదు, ఇక్కడ పరిధిలో ఉన్న 19 చెరువుల అభివృద్ధి కోసం అని చెప్పారు. కానీ మనకైతే ఎక్కడా కూడా కనీసం ఒక వాల్ కట్టినట్టు కూడా ఎక్కడా కనిపించదు. ఇక ఆ చెరువుకి సంబంధించి అక్కడ వర్క్స్ నడుస్తున్నా కూడా ఎవరు కూడా దాని గురించి కూడా పట్టించుకునే దాఖలాలు అయితే లేవు. గతంలో ఈ చెరువుకి సంబంధించిన కొన్ని గొడవలు కూడా జరిగాయి. వెనక పార్ట్ మొత్తం కూడా తమది, అంటే పట్టా, తమ దగ్గర పట్టా ఉంది, పట్టా భూములు ఉన్నాయనేది కొంతమంది స్థానికులు అక్కడ వాదిస్తుంటారు. కానీ ఇదంతా కూడా చెరువుకు సంబంధించిన పట్టా భూములు, చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఇచ్చే పట్టా భూములు, అంటే వ్యవసాయం కోసం ఏవైతే ఇచ్చే భూములు ఉంటాయో వాటిని వీళ్ళు అమ్ముకున్నారు అనేది కొంతమంది వాదిస్తుంటారు. ఎవరు చెరువుల పరిరక్షణకు సంబంధించిన వాళ్ళంతా వాదించేది ఆ విధంగా ఉంటే, ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళు మాత్రం ఇవన్నీ కూడా పట్టాలు ఆల్రెడీ జిహెచ్ఎంసీ, హెచ్ఎండి నుంచి తమకు అప్రూవల్స్ ఉన్నాయనేది వాళ్ళు చెప్తుంటారు. ఏదైనా సరే ఖచ్చితంగా ఎంతో సుందరమైన చెరువు కాస్త ఈ విధంగా తయారవుతుంది. కబ్జాలకి ఇంకా గురవుతుంది. ఇప్పటివరకు గురవడం ఒకటైతే ఇంకా కబ్జాలకు గురవుతుంది. ఇంకా గురవుతున్న పరిస్థితుల్లో ఇక్కడ నాలా కూడా పూర్తిగా కూడా కుచించుకుపోతే రేపటి రోజున భారీ వర్షాలు కురిస్తే కేవలం ఈ ప్రాంతంలోని కాదు, ఆ చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్స్ కూడా మునిగిపోయే పరిస్థితులు కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. కనీసం ఇప్పుడు హైడ్రా ఏర్పాటైన తర్వాత హైడ్రా అధికారులు కనీసం దీనిపైన దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే చెరువుల పరిరక్షణ కోసం ఏదైతే హైడ్రా ఏర్పాటైందో ఇప్పుడు పూర్తి అధికారాలు కూడా హైడ్రాకైతే ఇస్తున్నారు. అధికారికంగా కూడా పూర్తి స్థాయిలో అది మరింత బలోపేతం కానున్న నేపథ్యంలో ఖచ్చితంగా కూకట్పల్లి లాంటి చాలా కీలకమైన ఏరియా, సెంటర్ ఏరియాలో ఉన్న ఈ రంగదాముని చెరువుని కనీసం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ముఖ్యంగా హైడ్రా దీనిపైన ఒక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. కనీసం ఇప్పటివరకు జరిగిన కబ్జాలని ఏ ఒక్కరూ ఆపే పరిస్థితి లేదు. హైడ్రా కూడా ఈ విషయంలో చాలా స్పష్టంగా చెప్పింది. ఇప్పటివరకు కూడా కబ్జాలు ఏవైతే జరిగాయో దాన్ని మేమైతే అంటే ఆల్రెడీ కట్టుకున్న బిల్డింగ్స్ జోలికైతే వెళ్ళాం. కనీసం ఇప్పుడు కడుతున్న బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం ఖచ్చితంగా కూల్చివేస్తామంటూ ఏదైతే చెప్తున్నారో అదే సమయంలో చుట్టూ కూడా ఒక ఫెన్సింగ్ లాంటిది ఏర్పాటు చేయగలిగితే చెరువును ఖచ్చితంగా కాపాడుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది రంగదాముని చెరువు ఒక దీన గాథ అని చెప్పాలి. చూస్తేనే చాలా మనసు చాలా బాధ కలుగుతున్న పరిస్థితి. ఎందుకంటే ఓవైపు కబ్జాలు, మరోవైపు మురుగునీరుతో అసలు ఇది చెరువా, ఒకప్పుడు మంచినీటిని అందించిన చెరువేనా అనేది ప్రతి ఒక్కరికి అనుమానం అయితే కలగకమన్నది. సో ఈ చెరువునైతే ఖచ్చితంగా హైడ్రా అలాగే అధికారులు కూడా దీనిపై దృష్టి సారిస్తారని hmtv కోరుకుంటుంది. వీడియో జర్నలిస్ట్ రవితో ఆర్కే, hmtv, రంగదాముని చెరువు దగ్గర నుంచి.